గుబేలు దస్త్రం. నిన్న కాదు, మొన్న కాదు, ఎన్నో వందల సంవత్సరాల క్రిందటి సంగతి. ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బాగా చదువుకున్నవాడు, అన్ని శాస్త్రాల్లోనూ ఆరితేరినవాడు. అతనికి పెళ్ళాం బిడ్డల్లేరు. అయినా ఒక్క పొట్ట నింపుకోవటానికే బ్రాహ్మణుడు చాలా కష్టపడేవాడు. పోనీ తెలివితేటలకేమన్నా తక్కువ అంటే అది లేదు. అతన్ని మించిన పాండిత్యం గల వాళ్ళు ఆ చుట్టుప్రక్కల ఎక్కడా లేరు. అయినా పాపం అదేమి దురదృష్టమో అతనికి ఎక్కడా నౌకరీ దొరకలేదు. ఇప్పటిలాగా ఆ రోజుల్లో వ్రాసుకునేందుకు కాగితాలు కలాలు ఉండేవి కావు. తాటాకుల మీద గంఠంతో రాసుకునేవారు. మన బ్రాహ్మణుడికి ఏమీ తోచేది కాదు. ఒకరోజు రెండు రోజులైతే ఎలాగో కాలం వెళ్ళబుచ్చవచ్చు, కానీ నెలలు సంవత్సరాలు ఊరికే ఏమీ పని లేకుండా కూర్చోవడానికి వీలవుతుందా? అంచేత బ్రాహ్మణుడు ఇన్ని తాటాకులు ముందు వేసుకొని తన ఇంటి వీధి అరుగు మీద కూర్చొని తన మనస్సుకు ఏది తోస్తే అదల్లా వ్రాయడం మొదలుపెట్టాడు. తన కళ్ళకు ఏది కనపడ్డా, చెవులకు ఏది వినపడ్డా అన్నీ వెంటనే వ్రాసేవాడు. పొలంలో నక్క కూస్తే వ్రాసేవాడు. ఒకటేమిటి, చెట్ల ఆకులు గలగలమని గాలికి చప్పుడు చేసినా కూడా ఆ సంగతి బ్రాహ్మణుడు రాసేవాడు. ఈ విధంగా ఒక రాత్రి అని లేదు, పగలని లేదు, ప్రొద్దస్తమానం రాస్తూ ఉండేవాడు. ఏమి రాస్తున్నాడో, ఎందుకు రాస్తున్నాడో అతనికే తెలీదు. కానీ ఒక్క నిమిషం వృధా పోకుండా 1000 కళ్ళతో కనిపెడుతూ 1000 చెవులతో వింటూ వ్రాస్తుండేవాడు. అలా వ్రాయగా వ్రాయగా తాటాకులు కట్టలు కట్టలుగా పెరిగిపోతున్నాయి. ఇల్లంతా తాటాకు దస్త్రాలతో నిండిపోతోంది. అయినా బ్రాహ్మణుడు రాయడం మానలేదు. ఇలా ఉంటుండగా ఒకరోజు రాత్రి ఆ ఊరి రాజుగారింట్లో దొంగలు పడి జవహరి అంతా ఎత్తుకుపోయారు. రాజుగారి భటులు ఎంత వెంబడించినా చిక్కకుండా దొంగలు పారిపోయారు. దొంగల్ని పట్టుకోలేకపోయామని రాజుగారి ఉద్యోగస్తులంతా చాలా విచారించారు. ఇంతలో వాళ్ళలో ఒకరికి ఒక ఆలోచన తట్టింది. రాత్రింబగళ్ళు ఏది జరిగినా, ఆఖరికి చీమ చిటుక్కమన్నా కూడా వ్రాసే మన దస్త్రాల బ్రాహ్మణుడి దగ్గరికెళ్ళి అడిగితే ఏమైనా ఆచూకీ దొరుకుతుందేమో అని. ఈ ఆలోచనతో రాజుగారి భటులు మన బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి అడిగారు. వెంటనే బ్రాహ్మణుడు తను ఆ రోజు వ్రాసిన తాటాకుల దస్త్రం విప్పి వెతికాడు. వెతక్కా వెతగ్గా ఒకచోట ఈ వాక్యం ఉంది. రాత్రి 2 జాములకు మా ఇంటికి పడమరగా ఉన్న నూతిలో గుబేల్మన్నది. ఇంకేం కావాలి, బహుశా దొంగలు పారిపోతూ జవహరి అంతా ఆ బావిలో పారేసి ఉంటారు అనుకొని బావిలో వెతకడం మొదలు పెట్టారు. చివరికి ఒక్క పూస పోకుండా పోయిన సొమ్మంతా బావిలో దొరికింది. వెంటనే ఈ సంగతి ఒకరు వెళ్ళి రాజుగారికి తెలియచేశారు. ఎలా దొరికిందంటే దస్త్రాల బ్రాహ్మణుడి కథంతా చెప్పారు. రాజుగారు ఎంతో ఆశ్చర్యపోయారు. వెంటనే మంత్రిని పిలిపించి, ఇటువంటి బ్రాహ్మణుడు ఒకడుండటం మన రాజ్యానికే ఎంతో గొప్ప గౌరవం. ఇవాళ నుంచి బ్రాహ్మణుడికి మన కోట గుమ్మం దగ్గరి ఠాణాలో ఉద్యోగం ఏర్పాటు చేయించు. అతనికి ఒక డవాలి, బంట్రోతు, ఇంకా కావలసిన రాజచిహ్నాలు కూడా ఏర్పాటు చేయించు అని ఆర్డరు వేశారు. మంత్రి ఈ ఏర్పాటు బ్రాహ్మణుడికి తెలియచేశాడు. బ్రాహ్మణుడికి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఆ రోజు మొదలు బ్రాహ్మణుడు తన ఊరి గుడిసె వదిలి ఠాణాలోనే ఉండసాగాడు. అది వరకు అనుకున్న ప్రకారం ఒక బిల్ల బంట్రోతును కూడా ఏర్పరిచారు. పైగా కొంత భూమి కూడా ఇచ్చి ఈ దస్త్రం రాసే పని వంశపారంపర్యంగా వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి బ్రాహ్మణుడిని అంతా గుబేలు దస్త్రం శాస్త్రి అని పిలిచేవాళ్ళు. ఎలా పిలిస్తే నాకేం, నా కడుపులో చల్లా కదలకుండా ఉంది, అంతే చాలు అని తృప్తిపడి బ్రాహ్మణుడు హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు.